నమస్తే అండి. మరి ప్రస్తుతం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదేళ్ళ నుంచి చూస్తూ ఉన్నారు. ఈ రోజున బీసీలకు ఉన్నత స్థానంలో నేను నిలబెట్టాను అని చెప్పి మాట్లాడడం కానీ, బీసీలకు మంత్రి పదవులు ఇచ్చానని చెప్పి మాట్లాడడం కానీ, ఇన్ని పరిస్థితుల్లో ఆయన నేను మంచి చేశానని చెప్తున్నా కానీ ఒక పక్క బీసీల కుటుంబంతో సహా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఎందుకంటారు ఈ పరిస్థితులు? ఏం చెప్తారు?
అండ్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏదన్నా మంచి జరిగింది అనుకుంటే నేత బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో మంచి కూడా అంతే ఉంటుందండి. బీసీలకే కాదు ఏ వర్గానికి ఎవరికి ఆయన న్యాయం అనేది చేయలే. బీసీలకు న్యాయం చేశానని చెప్పుకోవటానికి నిజంగా ఆయనకు మనసాక్షి అనేది లేదు. బీసీల మీద ఎన్ని దాడులు చేశారు, బీసీలు ఎంతమంది సూసైడ్లు చేసుకున్నారు, వీళ్ళు ఎంతమందిని చంపారు. మొన్న రీసెంట్గా కూడా రీసెంట్గా ఒక ఫ్యామిలీ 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 వాళ్ళ ఆస్తులు, అది అందరికీ తెలిసిన వాళ్ళ ఆస్తులు కబ్జా చేసి వాటి గురించి పాపం ఏ అధికారులు పట్టించుకోకపోతే తిరిగి తిరిగి అధికారులు చుట్టూ అలిసిపోయి ఈ వైసీపీ వాళ్ళ దుర్మార్గాలు తట్టుకోలేక సూసైడ్ చిన్న పాపతో సహా కుటుంబం కుటుంబం రోడ్డున పడింది. ఇంకా మరి ఈ సంగతి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళలేదా? బీసీలకు న్యాయం చేసి ఆయన ఒక కుటుంబం, ఒక బీసీ కుటుంబం పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడలా? సిగ్గుండాలి, బీసీలకు నేను న్యాయం చేశాను. ఏం చేశాడు బీసీలకు? నిజంగా బీసీలకు న్యాయం అనేది ఏదైనా జరిగినా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది. బీసీలకు పక్షపాతి తెలుగుదేశం పార్టీ. Chandrababu నాయుడు గారు బీసీలకు ఆ రోజు ఆదరణ పథకం కింద ప్రతి ఒక్క ప్రతి కులానికి వాళ్ళ కుల వృత్తులకు సంబంధించిన పరికరాలు ఇచ్చి బీసీలను డెవలప్ చేశారు. ఈ రోజు కూడా బీసీ డిక్లరేషన్ పెట్టి బీసీలకు అనేక పథకాలు పెట్టారు. యాభై సంవత్సరాలు పెన్షన్ ఇస్తానంటున్నారు. బీసీలకు రక్షణ చట్టం తీసుకొచ్చారు. బీసీ నిజంగా చెప్పుకోవాలంటే అది మేము చెప్పుకోవాలి తెలుగు Chandrababu నాయుడు గారు బీసీలకు రక్షణ కల్పించారు, బీసీలకి ఆర్థికంగా అన్ని రకాలుగా మద్దతు ఇచ్చారు. నిజంగా గుండెల మీద చేయొచ్చు చెప్పుకోవాల్సిన తెలుగుదేశం వాళ్ళు బీసీలకు న్యాయం చేశామని ఏ విధమైన న్యాయం చేయకుండా సిగ్గు లేకుండా చేశాము అని వాళ్ళ కొన్ని వాళ్ళు ప్రగల్భాలు పలుకోవటం పలకటం తప్పితే నిజంగా చేస్తే ఇన్ని అనర్థాలు ఎందుకు జరుగుతుంది, బీసీల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి? మన కాకపోతే జరిగిపోయిన సంఘటన కానీ మొన్న ఈ మధ్య కదా ఒక బీసీ కుర్రాడిని నోట్లో గొడ్లో పెట్టి పెట్రోల్ పోసి చంపింది అతను బీసీ కుర్రాడు కదా. నందం సుబ్బయ్య బీసీ అతను కదా, చేనేత కార్మికుల సమస్యలు మాట్లాడి తెల్లారబడి చనిపోయాడుగా. నిన్న రీసెంట్గా బీసీ కుటుంబం మీద సూసైడ్, ఆ కుటుంబం మీద గురించి ఎందుకు మాట్లాడుతున్నా? ఆ కుటుంబానికి ఎందుకు న్యాయం చేయట్లేదు? బీసీలకు న్యాయం చేశాను అనేది మాత్రం ఒట్టి వాళ్ళ వాళ్ళకు వాళ్ళు జనాన్ని మోసం చేయటానికి చెప్పుకునే మాట తప్పితే బీసీలకు ఏ విధమైన న్యాయం చేయలేదండి జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో డ్రగ్స్ విషయం కూడా కలకలం రేపుతుంది. దాదాపు వైజాగ్ పోర్టులో ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ దొరకడం, దాన్ని ఉద్దేశించి ఈరోజు Chandrababu నాయుడు కుటుంబ సభ్యులు ఉన్నారని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
వాళ్ళు ఏదైనా అంతేనండి, వాళ్ళు ఏదైనా చేస్తారో దొరకంగానే తెలుగుదేశం పార్టీ మీద రుద్దటం వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక డ్రగ్స్ పెరిగిపోయినాయి, గంజాయి తగ్గించి డ్రగ్స్ మాఫియా అంతా పెరిగిపోయింది. ఆ గంజాయి మొత్తంలో బోల్డ్ అరాచకాలు జరిగినాయి. ఈరోజు ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళది ఇప్పుడు నిజంగా చ ప్రతిదీ Chandrababu నాయుడు గారి మీద తోస్తున్నారండి. Chandrababu నాయుడు గారి పాత్ర ఉందన్నారు డ్రగ్స్లో, నిరూపించండి. ప్రతిదీ చెప్పటమే, తెలుగుదేశం పాత్ర ఉంది, Chandrababu నాయుడు పాత్ర ఉంది, Chandrababu నాయుడు కుటుంబం పాత్ర ఉంది. ఈ చెప్పడం తప్పితే ఒక్కటన్నా నిరూపించారండి?
వివేక హత్య కేసు దగ్గర నుంచి మొదలుపెట్టారండి Chandrababu నాయుడు గారి పాత్ర ఉందని. ఏదన్నా ఒక్కటి నిరూపించారు? ఐదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు. డ్రగ్ వైజాగ్ అంటే ఒకప్పుడు అందరికీ చాలా ఒక డెస్టినీ సిటీలా ఉండేది. ఇవాళ అలాంటి వైజాగ్ని పాడు చేసి ఋషికొండ దగ్గర నుంచి ఆక్యుపై చేసి అది చక్క ప్రకృతి ఆహ్లాదకరమైన వాతావరణం పర్యాటకులు పర్యాటకులకి దాన్ని బోడిగుండు కొట్టించాడు. తన ప్యాలెస్ కట్టుకున్నాడు. ఆ వైజాగ్ వెళ్తా వెళ్తా ఉంటే ఆ సిమెంట్ మేడంకి ఆ గాదే ప్యాలెస్ కంట్లో పడిందంట. దాన్ని ఏ విధంగా లాక్కున్నారో తెలుసు. ఇంకా వీళ్ళు ప్ర వీళ్ళు చేసే ప్రతిదీ TDP మీద రుద్ది Chandrababu మీద రుద్దుంటే జనాలు గమనిస్తున్నారండి. ఒక్కటన్నా నిరూపించాడా? ప్రతిదీ అంటాను వాళ్ళు వాళ్ళు చేస్తారు, దా దొరకంగానే మాకు సంబంధం లేదు తెలుగుదేశం Chandrababu నాయుడు. మొన్న ఫేక్ పెట్టారు, ఏదో TDP నాయకులు రిజైన్ ఇచ్చినట్టు, నేను పలానా వాళ్ళ వాళ్ళు ఇరుక్కుపోయానని చెప్పినట్టు. వీళ్ళు ఫేక్ తప్పితే నిరూపించమనండి. చంద్ర నిజంగా డ్రగ్ మాఫియాలో Chandrababu నాయుడు పాత్ర ఉంది నిరూపించమనండి. ఉంటే Chandrababu నాయుడు తొమ్మిదేళ్ళు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాని డ్రగ్స్ ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా చేస్తాడండి? తొమ్మిదేళ్లలో డ్రగ్స్ ఎప్పుడన్నా మన ఆంధ్రాలో విన్నాం? పద్నాలుగేళ్ళు సమైక్య ఆంధ్రాలో తొమ్మిదేళ్ళు, మన ఆంధ్ర ఆంధ్రాలో ఐదేళ్ళు పరిపాలన, పద్నాలుగేళ్ళు పరిపాలన ఏనాడు డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఉన్నాయా? ఇవాళ ఈయన వచ్చిన నాలుగు సంవత్సరాలన్నరకి డ్రగ్స్ గంజాయి సిటీగా మార్చేశాడు. మార్చేసి దొరకంగా ఆయన పట్టుబడ్డాడంటే Chandrababu నాయుడు, Chandrababu నాయుడు కుటుంబం, ఆ కుటుంబం మీద పడి ఆడవటం తప్పితే రెండోది ఏమీ లేదు. తనకు ఏది తన చెల్లెలు రోడ్డు మీదకి వచ్చినా Chandrababu నాయుడే, తను బాబాయ్ హత్యలో Chandrababu నాయుడు, డ్రగ్స్ దొరికితే Chandrababu నాయుడు, ఎక్కడ ఏది జరిగినా Chandrababu నాయుడు. నిరూపించమనండి, మాకు కూడా తెలుసుద్దిగా, మేము కూడా తెలుసుకున్నాం Chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారు.
అదే. అంటే నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ కూడా ఒక ఇంటర్వ్యూలో, టీవీ నైన్ ఇంటర్వ్యూ, జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ మీద జాలి తప్ప కోపం ఎలాంటివి ఏమీ లేవు అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
అవి ఆ సజ్జలు మాట్లాడే మాటలన్నీ హాస్యాస్పదంగా ఉండే. నా సజ్జలకి ఏ విధమైన రైట్ ఉండే, ఆయన కేవలం ప్ర ప్రభుత్వ సలహాదారు.
హ్మ్.
ఇంత మటుకు ఏ ప్రభు ఏ గవర్నమెంట్లో ప్రభుత్వ సలహాదారులు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినట్లేదు.
హ్మ్.
అన్ని అన్ని విషయాలు తనే మాట్లాడతాడు. మంత్రులు మాట్లాడాల్సింది, ముఖ్యమంత్రి మాట్లాడాల్సింది కూడా తనే మాట్లాడతాడు.
హ్మ్.
తన మాటలు అసలు జోకర్లేండి. సజ్జలు అనేవాడు వైసీపీలో జోకరు.
హ్మ్.
అది నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఆయన కోపం ఉంటే మనకెందుకు, కసి ఉంటే మన జాలి ఉంటే మనకెందుకు కావాల్సింది?
హ్మ్.
నువ్వు చే నువ్వు మాట్లాడాల్సిన మాటలు నీ నీకు సంబంధం లేని విషయాలు నువ్వు వచ్చి మీడియా ముందు మాట్లాడితే ఆయన మాటలకి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా మాకు లేదండి.
అదే. అంటే ఈరోజు ప్రజల్లో గ్రాఫ్ తగ్గిపోయింది TDP కూటమికి అని చెప్పేసి. ఈరోజు TDP కోటేస్తే చాలామంది రిజర్వేషన్లు కోల్పోబోతున్నారు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అవును, ఈ TDP గ్రాఫ్ తగ్గిందో పెరిగిందో పబ్లిక్లోకి రమ్మనండి. మొన్న ప్రజాగళం పేరుతో చిలకలూరుపేట ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ట్రాఫిక్ జామ్, జనాలు జనాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిలకలూరుపేట అవుట్కట్స్ నుంచి గుంటూరు వరకు ట్రాఫిక్ జామ్ అయింది. మేము సభలోకి వెళ్ళలేక వెనక్కి తిరిగి వచ్చాము. చిలకలూరుపేట అవుట్కట్స్ నుంచి గుంటూరు వరకు ట్రాఫిక్ జామ్ అయింది.
హ్మ్.
జనాల్లో గ్రాఫ్ తగ్గిపోతే ఇంతమంది జనాలు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హ్మ్.
అందరూ స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళే. మేము వాళ్ళకి మళ్ళీ బిర్యానీ పొట్లాలు ముందు ప్యాకెట్లు ఇచ్చి తీసుకొచ్చేసి బారికేడ్లు మూసేసి పోలీసులు కాపలా పెట్టి బయటికి రానియకుండా మేమేం చేయలేదు.
హ్మ్.
మా గ్రాఫ్ అనేది తగ్గ ఈ గ్రాఫ్ చూసి వాళ్ళు భయం వేస్తుంది. జగన్మోహన్ గుండెల్లో రైలు పరిగెత్తుంది, ఈ గవర్నమెంట్ రాదు, తర్వాత మన పరిస్థితి ఏంటని.
హ్మ్. హ్మ్.
అంతేకాని కూటముల గ్రాఫ్ తగ్గల, రిజర్వేషన్కి ఏ విధమైన ఇబ్బంది లేదు.
హ్మ్.
రిజర్వేషన్కి తను రిజర్వేషన్లు కాపులకి Chandrababu నాయుడు గారు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే తన గవర్నమెంట్ వచ్చినా తీసేశాడు.
హ్మ్.
ఎంప్లాయీస్కి ప్రమోషన్స్ రిజర్వేషన్ తీసేశాడు, వాళ్ళకు బ్రెయిన్ తక్కువని. ఇవన్నీ తను చేశాడు. తను చేసేసి Chandrababu నాయుడు ఈ కూటమి వల్ల రిజర్వేషన్కి ఏ విధమైన ఇబ్బంది లేదండి.
హ్మ్. అంటే ఈసారి ఎన్నికలకి మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి రేపటి నుంచి బస్ యాత్రలు చేయబోతున్నారు కదా!
మేము సంసిద్ధం, మేము సంసిద్ధం ఎదుర్కోవటానికి.
ఏం హ్మ్. హ్మ్.
వాళ్ళు బస్సు యాత్రలు చేస్తే ధీటుగా మేము అన్ని రకాల యాత్రలు మేము చేస్తాము.
హ్మ్. హ్మ్.
మాకు భువనేశ్వరి గారు నిజంగా వేళ యాత్ర చేస్తుంది, శంఖారావం పెడతారు, లోకేష్ గారు చేస్తున్నారు, బాబు గారు చేస్తున్నారు, రా కదలిరా.
హ్మ్.
మేము అన్నిటికీ సంసిద్ధంగానే ఉన్నాం. లో జగన్మోహన్ రెడ్డిని, వాళ్ళ మంత్రుల్ని, వాళ్ళ గవర్నమెంట్ పడగొడతా మేము అన్నిటికీ సంసిద్ధంగానే ఉన్నాం మేము కూడా.
హ్మ్. అంటే ఇప్పటికే పెనమలూరు టికెట్ విషయంలో దాదాపు బోడే ప్రసాద్ గారికి టికెట్ ప్రకటించడంతో ఇక్కడ స్థానికంగా ఉన్న ఎవరైతే జోగి రమేష్ గారు స్వీట్లు పంపిణీ చేసిండు. Chandrababu నాయుడు ఈరోజు భయపడ్డాడు నా మీద పోటీ చేయడానికి అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా! ఏం చెప్తారు?
దానికి మా మా బోడే ప్రసాద్ గారు చెప్పారండి, Chandrababu నాయుడు గారు కాదు Chandrababu నాయుడు గారు చెప్పు పెట్టినా గెలుసుద్దని.
హ్మ్.
ఆడే పోసుకోలు కబుర్లకు మేము పట్టించుకోవాల్సిన అవసరం, Chandrababu గారు ఈ పోటీ చేయాల్సినంత వీడి మీద పోటీ చేసి Chandrababu నాయుడు తన స్థాయి తను తగ్గించుకోడు.
హ్మ్.
Chandrababu నాయుడు గారు దాకా బోడే ప్రసాద్ గారి మీద గెలవండి.
హ్మ్.
Chandrababu నాయుడు ఎందుకండి ఆయనకి చెప్పాడు మా నాయకుడు చెప్పు పెట్టినా గెలుసుద్దని.
హ్మ్.
అంత భయం, అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు మా Chandrababu నాయుడు గారికి.
హ్మ్.
వాళ్ళకి ఏమైనా భయం ఉందేమో, మా నాయకుడు కుప్పంలో గెలుస్తాడు కాబట్టి రెండోసారి వేయలేదు. మాకు గెలుస్తామని నమ్మకం ఉంది, అక్కడ నమ్మకం లేకపోతే ఇంకో చాటేస్తాం సీటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని బోడే ప్రసాద్ గారి మీద గెలవమనండి, ఆ తర్వాత మాట్లాడుతాం. జోగి రమేష్ బోడే ప్రసాద్ గారి మీద గెలవమనండి.
హ్మ్. అంటే ఇప్పుడు హ్మ్.
Chandrababu నాయుడు అక్కర్లే ఆయనకి.
అంటే ఇప్పటికే Chandrababu నాయుడు ఇచ్చిన హామీలన్నీ కూడా ఊసరవల్లి లాంటి హామీలు. గతంలో ఆరు వందల హామీలు ఇచ్చి మోసం చేశాడు. ఈరోజు ఇచ్చే హామీలు కూడా ఎవరు నమ్మే ప్రసక్తులు లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అంటే వాళ్ళు నవరత్నాలు పెడితే జనాన్ని మోసం చేశారు కదండి. నవరత్నాలు అని చెప్పేసి గెలిచినాక అన్నీ తొంగలో తొక్కారు కదా.
హ్మ్.
వాళ్ళు చేసినట్టే రేపు Chandrababu నాయుడు కూడా చేస్తారు వాళ్ళు చెప్పుకుంటున్నారు.
హ్మ్.
Chandrababu నాయుడు ఎప్పుడు ఏ పోయిన గవర్నమెంట్లో కూడా ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నారు. Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోపోతే మహిళలు బయటకు వచ్చింది ఇప్పుడు Chandrababu నాయుడు గారు గవర్నమెంట్లో కదా. ఆర్థికంగా నిలబడింది Chandrababu నాయుడు గారు గవర్నమెంట్లో కదా. డ్వాక్రా పథకం పెట్టి మహిళల్ని సామాజికంగా ఆర్థికంగా భయ నిలబెట్టింది Chandrababu నాయుడు గారు. ఏ పథకం అమలు చేయాలో Chandrababu నాయుడు గారు?
హ్మ్.
Chandrababu నాయుడు గారు ఏ అన్ని పథకాలు అమలు చేస్తాడు. ఇప్పుడు ఇచ్చే పథకాలు కూడా పర్ఫెక్ట్గా అమలు చేస్తారు.
హ్మ్.
అవి అమలు చేస్తారని భయంతో జనాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. పోయినసారి పీకే రాజకీయం చేశారు కదా, అట్లాగే ఇది ఒక ఇది ఒక జనాన్ని కన్ఫ్యూజ్ చేయటానికి, జనాన్ని మాయ జనాన్ని డైవర్ట్ చేయటానికి చేసే ప్రచారం అండి ఇది.
అదే. అంటే పూర్తిగా ఈసారి Chandrababu నాయుడు వాళ్ళు గాళ్ళు కానీ లేకపోతే అంటే రాజధాని లేకపోవడం వల్ల ఈరోజు సంక్షేమ పథకాలు ఏవి ఆగిపోలేదు కదా! అమ్మఒడి వచ్చింది రాజధాని లేకపోయినా గానీ, రామో చేయూత వస్తుంది రాజధాని లేకపోయినా గానీ అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అవసరం ఉందంటారా? ఏం చెప్తారు అసలు?
కంపల్సరీ ఆంధ్ర రాష్ట్రానికైనా ఏ రాష్ట్రానికైనా రాజధాని అవసరం.
హ్మ్.
ఎక్కడైనా రాజధాని లేకుండా ఇప్పుడు బాడీకి తలకాయ లేకపోతే ఎలా ఉంటుంది?
హ్మ్.
మొన్న అంతే, రా రాష్ట్రానికి రాజధాని అనేది అవసరం.
హ్మ్.
అది ప్రతి రాష్ట్రానికి అవసరమే.
హ్మ్.
ఇప్పుడు రాజధాని లేకుండా నువ్వు అమ్మఒడి ఎక్కడిచ్చి అప్పులు తెచ్చిచ్చావు, నువ్వు డెవలప్మెంట్ చేసావా?
హ్మ్.
డెవలప్మెంట్ చేసి సంపద సృష్టించి ఇచ్చావా? అప్పులు తెచ్చి ఇచ్చావు. రోజు ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా అప్పులు తీసుకురావటమే నీ పని. అప్పులు తెచ్చి ఇచ్చావు. ఇచ్చావు నువ్వు ఎంత అమ్మఒడి ఎంతమందికి ఇచ్చావు? పదిహేను వేలు నువ్వు పదమూడు వేలు ఇచ్చావు. ఎంతమందికి ఇచ్చావు? నువ్వు చేయూత ఇచ్చావు, ఎంతమందికి ఇచ్చావు? షో పది మందికి ఇచ్చావు, పాతి మందికి ఇచ్చావు, షో చేస్తున్నారు అంతకంటే. అంటే ఒకవేళ అమ్మఒడి చేయూతలు ఇచ్చేసేస్తే రాజధాని లేకపోతే స్టేట్ ఎలా డెవలప్ అవుద్ది? పరిశ్రమలు ఎక్కడి నుంచి వస్తాయి? యువతకు ఉపాధి అవకాశాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఏమి లేకుండా అప్పులు ఎన్నాళ్ళు తెస్తా? వెళ్ళి మోడీ కాళ్ళు పట్టుకుని అప్పులు తెచ్చేసి చేయూతను అమ్మఒడితే సరిపోద్దా? స్టేట్ డెవలప్ అవసరం లేదా? చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు అక్కర్లేదా? చదువుకున్న పిల్లలు ఏం చేస్తారు? ఈ వాలంటీర్ ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు, లేకపోతే ఫిష్ మాటలు మటన్ మాటలు చేపలు కొట్టుకుంటా మటన్ కొట్టుకుంటా బతుకుతారా? వాళ్ళకి కావాలంటే రాజధాని ఉంటే నాకు ఇవన్నీ వచ్చేది. నువ్వు రాజధాని లేకుండా ఈత ఉపయోగం అంటే నేను ముష్టాలను చేస్తావు, పథకాలు పెడతావు, చేయూత ఇచ్చి అమ్మఒడ్లు ఇచ్చి పెన్షన్లు ఇచ్చి ముష్టాలను చేస్తాడా ఏంటి? స్టేట్ డెవలప్ అక్కర్లే అవసరం లేదు, ప్రజలు డెవలప్ అవసరం లేదా? చదువుకున్న యువత డెవలప్ అవసరం అవసరం లేదా? చెప్పండి, చెప్పమనండి. అయ్యే రాజధాని లేకుండా పథకాలు ఇస్తే సరిపోద్దా?